Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం 200 యార్డ్స్లో నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడిన 2 BHK independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో చాలా విశాలంగా ఇచ్చారండి. 2 4 వీలర్స్ మనం విశాలంగా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి 4 టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా మనం పార్క్ చేసుకోవచ్చు. స్టెప్స్ చూసుకున్నట్టయితే మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి వచ్చినాయండి. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కూడా చాలా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. టైల్స్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బయట కూడా మనకి పార్కింగ్ ఏరియాలో టైల్స్ తోటి ఫినిషింగ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఓపెనింగ్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేశారు. హాల్ ఏరియా చాలా స్పేషియస్గా ఉందండి. కింద మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కింద మార్బుల్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, టైల్స్ తోటి ఫినిష్ చేశారండి. ఇది వచ్చేసి మనకి సపరేట్గా మనకి పూజ గదిలాగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ కూడా మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ చేశారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి షెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం మనకి సపరేట్గా డోర్ ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ వర్క్ కానీ కింద మార్బుల్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి వచ్చింది. దీనికి మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో అవైలబుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి beside water plant Rampally. Pricing వచ్చేసి 1.10 crores అండి.